చాలామంది దేవుడుగా భావించేటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డలు ఇద్దరు కూడా ఇట్లా ఒకళ్ళకి ఎదురుగా ఒకళ్ళు వచ్చి ఏపీ రాజకీయంలో సీఎం చైర్ కోసమో లేదా ఆధిపత్యం కోసమో ఇట్లా పోరాటం చేసుకోవడం అనేది చాలామంది మింగుడు పడేలాగా చేసుకోలేని పోతున్నటువంటి sharmila వర్సెస్ వైఎస్ జగన్గా మారినటువంటి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రానున్న రోజుల్లో ఏం జరుగుతుందో తెలియదు. కానీ రీసెంట్గా మాత్రం ys sharmila ఒక్క సందర్భంలో తన అన్న జగన్ మీద ప్రేమని ఆమె చూపించినటువంటి సందర్భం కాదనుకున్న వాళ్ళిద్దరూ అన్న చెల్లెళ్ళు రాఖీ కట్టుకున్నారు. చిన్నప్పటి నుంచి కూడా కలిసి పెరిగారు. ఒకే రక్తం, ఒకే ఇంట్లో, ఒకే తల్లిదండ్రుల యొక్క పెంపకంలో పెరిగినటువంటి వ్యక్తులు కావడంతో వేరే సిబ్లింగ్స్ కూడా ఎవరు లేరు వీళ్ళకి. ముగ్గురులో ఇద్దరు కాదు వీళ్ళేమి, లేకపోతే ఐదుగురులో ఇద్దరు కాదు, కేవలం ఉన్నదే ఇద్దరు సిబ్లింగ్, ఇద్దరు అన్న చెల్లెళ్ళు. వీళ్ళిద్దరి మీద కూడా మొదటి నుంచి ఇద్దరికి ఒకళ్ళంటే ఒకళ్ళకి ఆప్యాయత ఉంది, అనురాగం ఉంది. జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు కూడా ఈమె చాలా కష్టపడి వైసీపీ పార్టీని నిలబెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ రెండు వేల పంతొమ్మిదిలో జగన్ సీఎం అయిన తర్వాత ఆమెను సరిగ్గా డీల్ చేయలేదని, అయితే అనిల్ కుమ్ అనిల్ బ్రదర్ అనిలే జగన్ని sharmila విషయంలో ఇబ్బంది పెట్టారని వీళ్ళు కాదు, జగనే సరిగ్గా డీల్ చేయలేదు sharmila అని వీళ్ళు ఈ రెండు పక్కలు ఈ రెండు పక్క వాళ్ళు కూడా వాది వాదనలు వినిపిస్తూ ఉంటారు. సో రీసెంట్గా జరిగినటువంటి ఒక ఘటన sharmila కి జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి ప్రేమ గురించి చూద్దాం. అనంతపురం జిల్లా తన పుట్టిల్లని ఆమె అనంతపురం యొక్క పర్యటనలో మాట్లాడుతూ చెప్పారు. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ జిల్లాలో ఉన్నటువంటి అనుబంధాన్ని గుర్తు చేశారు. ఉపాధి హామీ పథకాన్ని ఈ జిల్లా నుంచే ప్రారంభించారని పేర్కొన్నారు. మాజీ మంత్రి రఘువీరారెడ్డి చేపట్టిన ప్రాజెక్టు అనంతని తెలుగుదేశం, వైసీపీ, కాంగ్రెస్ పార్టీలు పట్టించుకోలేదన్నారు. ఈ రెండు పార్టీల హయాంలో అనంతపురం జిల్లా అభివృద్ధికి దూరమైందన్నారు. టీడీపీ, వైసీపీ బీజేపీకి బానిసలుగా మారాయని ధ్వజమెత్తారు. హింద్ర హైంద్రనీవా ప్రాజెక్టు పూర్తి చేస్తుంటే ఆరున్నర లక్షల ఎకరాలకి నీటి సౌకర్యం ఏర్పడదన్నారు. అయితే ఈ సమావేశాన్ని ముగించుకుని sharmila కారులో వస్తున్నప్పుడు వైసీపీ కార్యకర్తలు ఆమెను అడ్డుకున్నారు. జోహార్ వైఎస్ఆర్ అంటూ నినాదాలు చేశారు. జై జగన్ అంటూ నినదించారు. వారితో నవ్వుతూ మాట్లాడారు ys sharmila. జగన్మోహన్ రెడ్డి పేరుని పచ్చబొట్టుగా వేయించుకున్నానంటూ ఒక అభిమాని చెప్పగా గుడ్ అంటూ ఆమె బదులిచ్చారు. జగన్ అంటే తనకు కూడా ఎంతో ఇష్టం అన్నారు. ప్రజల కోసమే తను రాజకీయాల్లోకి వచ్చానని ఆమె పేర్కొన్నారు.